ఆస్ట్రేలియన్ ఆల్రౌండర్ అమాండా వెల్లింగ్టన్ ప్రతి ఒక్కరికి సుపరిచితమే. ఈమె ఆస్ట్రేలియన్ క్రికెటర్. ఈ ఆస్ట్రేలియన్ క్రికెటర్ త్వరలోనే భారతదేశానికి కోడలు కాబోతుంది. పంజాబ్కు చెందిన హామ్రాజ్ అనే అబ్బాయిని అమాండా వెల్లింగ్టన్ వివాహం చేసుకోబోతోంది. కొద్ది రోజుల క్రితమే వీరిద్దరి ఎంగేజ్మెంట్ ఘనంగా జరిగింది. ఈ విషయాన్ని అమాండా వెల్లింగ్టన్ సోషల్ మీడియా వేదికగా తన అభిమానులతో షేర్ చేసుకుంది. దీంతో అమాండా వెల్లింగ్టన్ కు సోషల్ మీడియా వేదికగా తన అభిమానులు, క్రికెటర్లు స్పెషల్ గా విషెస్ చెప్తూ ఉన్నారు. ఆస్ట్రేలియాలో జరిగిన ఓ సంగీత కచేరీలో దిల్జిత్ దోసాంజ్ కు జెర్సీని బహుమతిగా అమాండా వెల్లింగ్టన్ ఇస్తూ హామ్రాజ్ కు కనిపించిందట. ఆ సమయంలోనే వీరిద్దరి మధ్య పరిచయం పెరిగిందని సమాచారం. దీంతో ఇద్దరు ప్రేమలో పడి చెట్టా పట్టాలేసుకుని తిరిగారు. దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ గా మారుతూ ఉన్నాయి. కాగా హామ్రాజ్ ను వివాహం చేసుకున్న అనంతరం అమాండా వెల్లింగ్టన్ భారతదేశంలోనే అడుగుపెట్టనుంది. ఈ మేరకు అమాండా వెల్లింగ్టన్ మాట్లాడుతూ వివాహం జరిగిన తర్వాత ఆమెకు ఇండియా పౌరసత్వం లభించినట్లయితే భారతదేశం తరఫున క్రికెట్ ఆడాలని తన కోరిక అని ఆమె వెల్లడించింది. ఇండియా తరఫున క్రికెట్ ఆడాలని తనకు ఎంతో ఆసక్తిగా ఉందంటూ ఆమె పేర్కొన్నారు. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ గా మారుతూ ఉంది. ఆస్ట్రేలియాకు చెందిన Amanda Wellington right hand bowling చేస్తుంది. ఆమె మంచి స్పిన్నర్ కూడా. లెగ్ స్పిన్ వేస్తూ బ్యాటర్లను బోల్తా కొట్టేస్తుంది అమాండా వెల్లింగ్టన్. ఇక ఇప్పటి వరకు ఆస్ట్రేలియా కేవలం ఒకే ఒక టెస్ట్ మ్యాచ్ ఆడింది అమాండా వెల్లింగ్టన్. ఇందులో రెండు వికెట్లు పడగొట్టిన అమాండా వెల్లింగ్టన్ అరవై ఐదు యావరేజ్ సంపాదించింది. అలాగే రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు కేవలం పద్నాలుగు వన్డే మ్యాచ్లు మాత్రమే ఆడింది అమాండా వెల్లింగ్టన్. ఇందులో పద్దెనిమిది వికెట్లు పడగొట్టింది. ఇరవై తొమ్మిది పాయింట్ ఎనిమిది యావరేజ్ సంపాదించింది అమాండా. అలాగే రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు టీ ట్వంటీ ఫార్మేట్లో కూడా ఈమె రాణించారు. ఈ నేపథ్యంలోనే ఎనిమిది మ్యాచ్ల్లో ప్రాతినిధ్యం వహించింది, పది వికెట్లు పడగొట్టింది. ఇక చాలా రోజుల నుంచి ఆస్ట్రేలియా జట్టులో అమాండా వెల్లింగ్టన్ ఛాన్స్ రావడం లేదు. కానీ మహిళల బిగ్ బ్యాష్ లీగ్ లో రాణిస్తూ ఉన్నారు. అడిలైడ్ స్ట్రైకర్స్ జట్టుకు ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు.